నమస్తే, welcome to N S T V news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
జగిత్యాల జిల్లా కథలాపూర్ మండలం సిరికొండ గ్రామానికి చెందిన మారిసేటి మహేందర్,మౌనిక దంపతుల పుత్రిక ఐరా నూట ముప్పై ఐదు ఫ్లాష్ ఐడెంటిటీ కార్డులను గుర్తుపట్టింది. దీంతో నోబుల్ బుక్ వరల్డ్ రికార్డులో చోటు సంపాదించుకుంది.
మ్యాంగో తీసుకో. మ్యాంగో, మ్యాంగో ఏది? మ్యాంగో. జాక్ ఫ్రూట్, జాక్ ఫ్రూట్ ఏది? Jack fruit and coconut. Water melon ఏది? వాటర్ మిలన్ ఏది? వాటర్ మిలన్ ఏది? తీసుకున్నాను. బ్లాక్ బెర్రీ ఏది? Black berry. Strawberry, strawberry ఏది? స్ట్రాబెర్రీ అదేనా? కివి, కివి ఏది? Kiwi, kiwi.